నిర్దవో బొడ్డమ్మ నిర్దవో అమ్మ,
నిద్రవో బొడ్డమ్మ నిద్రవో అమ్మ,
నిర్దవో బొడ్డమ్మ నిర్దవో అమ్మ.
నిద్రవో బొడ్డమ్మ నిద్రవో అమ్మ.
ఓ అడ్డగొప్పుల వారు ఇద్దరన్లు,
అడ్డగొప్పుల వారు ఇద్దరారన్లు,
ఓ అడ్డగొప్పుల వారు ఇద్దరన్లు,
అడ్డగొప్పుల వారు ఇద్దరారన్లు.
ఓ అడ్డతో అడ్డేడు గోలు సిరంగా,
అడ్డతో అడ్డేడు గోధుమలు ఇసురంగా,
ఓ అడ్డతో అడ్డేడు గోలు సిరంగా.
అడ్డతో అడ్డేడు గోధుమలు ఇసురంగా.
రాయి సప్పుడిని పాపడలేసే,
పాట సప్పుడిని పాపడేలేసే,
రాయి సప్పుడిని పాపడలేసే.
రాయి సప్పుడిని పాపడేసే.
అమ్మమ్మ పన్లాని అరికాలు మెలిగే,
అమ్మమ్మ పల్లాని అరకల్ల మెదిలే,
అమ్మమ్మ పన్నాని అరికాలు మెలిగే.
అమ్మమ్మ పల్లాని అరకల్ల మెదిలే.
మూల కుండలుంది ముడిసల్ల తౌడు,
మూడ కుండలుంది మూడు సొల్ల తవుడు,
మూల కుండలుంది ముడిసల్ల తౌడు.
మూడ కుండలుంది మూడు సొల్ల తవుడు.
ముంచుమురి దోసిల్లు కొంచె వరకృష్ణ,
ముంచిముడు దోషులు కొంతవర కృష్ణ,
ముంచుమురి దోసిల్లు కొంచె వరకృష్ణ.
ముంచిముడు దోషులు కొంతవర కృష్ణ.
అమ్మమ్మ తెనుగుది అవ్వల్లదాట,
అమ్మమ్మ తెనుగుది వెళ్ళల్లదాట,
అమ్మమ్మ తెనుగుది అవ్వల్లదాట.
అమ్మమ్మ తెనుగుది అల్లల్లదాట.
ఆకిట ఉన్నది అదినాల రాసి,
యాకిట ఉన్నది అదినాల రాశి,
ఈ ఆకిట ఉన్నది అదినాల రాసి.
యాకిట్ల ఉన్నది అదినాల రాశి.
ఈ ముంచుమురి దోసిల్లు కొంచె వరకృష్ణ,
ముంచిముడు దోషులు కొండవర కృష్ణ,
ముడుచుకుంటా తెనుగుది ముడిగొంగు పట్టే,
ముసుకుంట తెనుగుది ముడిగొంగు పట్టే,
ఏ ముడుచుకుంటా తెనుగుది ముడిగొంగు పట్టే.
ముసుకుంట తెనుగుది ముడిగొంగు పట్టే.
ఏ నవ్వుకుంటా తెనుగుది నడిగొంగు పట్టే,
నవ్వుకుంట తెనుగుది నడిగొంగు పట్టే,
ఏ నవ్వుకుంటా తెనుగుది నడిగొంగు పట్టే.
నవ్వుకుంట తెనుగుది నడిగొంగు పట్టే.
ఏ నిర్దవో బొడ్డమ్మ నిర్దవో అమ్మ,
నిద్రవో బొడ్డమ్మ నిద్రవో అమ్మ,
నిర్దవో బొడ్డమ్మ నిర్దవో అమ్మ.
నిద్రవో బొడ్డమ్మ నువ్వో అమ్మ.
నిర్దాకు నూరేళ్ళు నీకు వేయన్లు,
నిద్రాకు నూరెండు నీకు వెయ్యండు,
నిర్దాకు నూరేళ్ళు నీకు వేయన్లు.
నిద్రాకు నూరెండు నీకు వెయ్యండు.